నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు ఏ.కొండూరు మండలంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను పరిశీలించిన శాసనసభ్యులు కోలికపూడి శ్రీనివాసరావు.
మూడు మూడు బెడ్ నీళ్ళు పెట్టుకున్నాం. ఎంత
Per patient four hours.
చాలా
Morning six మనం eight thirty morning sir, evening eight thirty నుంచి morning sir. Per month వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు మనం పేషెంట్స్
అంటే సార్ డయాలసిస్ సెంటర్ ఉంది సార్.
మా దగ్గర ఇప్పుడు on bed twenty four members ఉన్నారు సార్.
ఇప్పుడు
అంటే ఆన్ బెడ్ టోటల్గా
మార్నింగ్
ఈ రోజు వరకు ఎయిట్ మెంబర్స్ చేస్తారు. ఈ రోజు మాత్రం
లేదు.
ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు. యాక్చువల్గా మాకు నోటీస్ ఉంటుంది Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday three beds morning three షిఫ్ట్స్లో schedule ఇచ్చుకుంటాం sir అందరికీ కూడా. యాక్చువల్గా మా దగ్గర ఇప్పుడు on bed twenty four members ఉన్నారు సార్. మనకి అది బ్లడ్ వచ్చింది సార్. ఇదంతా బ్లడ్ చూపించాం కాన్సెప్ట్. కింద నుంచి కొన్ని ఫ్లూయిడ్స్ వెళ్తాయి సార్ బాడీలో. బాడీకి టచ్ అవ్వకుండా రక్తంలో ఉన్న మలినాలను శుద్ధి చేసి ఈ పైప్స్ ద్వారా డ్రైన్ బయటకు వెళ్ళిపోతుంది సార్. సో ఈయన ఎంత పెరిగాడు, ప్రీవియస్కి వచ్చినప్పుడు ఇప్పటికి ఎంత బరువు పెరిగాడు ఏంటంటే మన డిస్ప్లే బోర్డు పెట్టుకున్నాం సార్. ఫోర్ అవర్స్ టైం నడిచింది, ఎంత వచ్చింది ఏంటంటే మనకి అక్కడ కనిపిస్తుంది. ఈ సూదులు బయటికి రావడానికి త్రూ బ్లడ్ పంప్ ద్వారా వచ్చి ఈ ఆర్టిఫిషియల్ కిడ్నీలోకి వచ్చి మళ్ళీ ప్యూర్ బ్లడ్ ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది. అది మనం అబ్జర్వ్ చేసి పెట్టుకుంటాం. ఉండొచ్చు. అలా ఉంటే ఎక్కువ అవుతుంది అనుకోండి, ఇది క్లాట్ అయిపోతుంది, రక్తంలో ఏదో తేడా ఉంది అని దాని అన్ని మనం గమనించి బ్లడ్ బాడీ.